నలుగురికి సహాయపడాలని నా కోరిక.
కోవూరులో జాబ్ మేళా అనేది జరుగుతూ ఉంది. ఈ జాబ్ మేళాకి ఇక్కడ వికలాంగుడైనటువంటి ఏం పేరు, వాసు అని ఆయన ఇక్కడికి వచ్చాడు.
వాసు
జాబ్ చేద్దాము, మంచి జాబ్ వస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో వచ్చాడు. అయితే ఇతనికి రెండు కాళ్ళు కూడా లేవు. ఇతనికి ఒకవేళ జాబ్ లేకపోయినా కానీ ఇతని కాళ్ళ మీద ఇతను బతుకుతున్నాడు. ఎంతోమంది కాళ్ళు చేతులు ఉండి కూడా బ్రతకలేకపోతున్నాడు. ఇతను ఆల్రెడీ ఉద్యోగం అనేది చేస్తున్నాడు. ఉద్యోగం కాదు, ఒక రకమైన చిన్న వ్యాపారం అనేది చేస్తున్నాడు. ఏం వ్యాపారం చేస్తున్నారు మీరు?
ఎగ్స్ ఎగ్స్ కవర్లు మీషోలో వర్క్ చేస్తున్నా చేస్తాను.
ఎగ్స్ కవర్లు మీషోలో కూడా వర్క్ చేస్తున్నారు. చూసారా, ఎగ్స్ అమ్ముతాడు పోయి, ఎగ్స్ అమ్ముతాడు, కవర్లు అమ్ముతావు, కవర్లు అమ్ముతాడు.
ఎస్ సార్.
తర్వాత మీషోలో డెలివరీ, కొరియర్స్ డెలివరీ చేస్తాడు.
డెలివరీ బాయ్ చేశాను.
ఆ మూడు పనులు చేస్తా ఉన్నాడు అనమాట. మూడు పనులు చేస్తున్నావు, చాలా గ్రేట్. నువ్వు ఏం చదువుకున్నావు? నువ్వు బిఏ చదువుకున్నావు చదువుకున్నావు హెచ్ఈడి చదువుకున్నావు.
బిఏ బిఏ హెచ్ఈటి తెలుగు.
ఎంత సంపాదిస్తున్నావు నెలకే?
నెలకు ఒక పదిహేను వేలు పదహారు వేలు
అబ్బా, నెలకు పదిహేను వేలు పదహారు వేలు సంపాదిస్తున్నావు. ఇక్కడ జాబ్ మేళాలో కూడా పదిహేను వేలు ఇరు, పదమూడు వేలు పద్నాలుగు వేలు అట్టిస్తారు. అంటే ఈ జాబ్ మేళా కంటే కూడా నువ్వే ఎక్కువ సంపాదిస్తున్నావు.
ఎస్ అంతే
సంతోషంగా ఉందా నీకు? ఇప్పుడు నా కాళ్ళు లేవని చెప్పి ఎప్పుడు బాధపడలా?
ఉంటుంది. కాకపోతే ఫ్రెండ్స్కి తిరగడం కానీ ఎప్పుడైనా మ్యారేజ్లప్పుడు నేను పోలేకపోతున్నానని ఫీలింగ్ ఉంటుంది. కానీ బై బర్త్ నాకు తిరుపతిలో ఆపరేషన్ చేశారు. తిరుమలలో చేసిన తర్వాత ఈ కాళ్ళు పైకి పెట్టేసి, మా చెప్పులు పై పైకి పెట్టేసి అంతా అమ్మే చూసుకుంటుంది.
మీ అమ్మే చూసుకుంటుంది. మీ అమ్మ నాన్న ఎప్పుడు బాధపడాల కాళ్ళు లేవు అని చెప్పి?
ఏం బాగాలేదు, ఇంకా ధైర్యం ఇస్తున్నారు.
ఇంకా ధైర్యం ఇస్తున్నారు.
మా అమ్మ
మామూలుగా ఏంటంటే చాలామంది అమ్మ నాన్నలు ఏంటంటే బాధపడతారు, ఏందబ్బా
మా మామూలుగా అయితే వదిలేసి వెళ్ళిపోద్ది ఇంకొక అమ్మాయి అయితే. మా అమ్మ లాంటిది కాదు, మా అమ్మ దేవత లాంటిది. ఈ అన్నీ నాకు అన్నీ అమ్మాయి చూడాలి. ఈ భయపడుతున్న నా వయసు ఇప్పుడు twenty eight years.
twenty eight
ప్రతి ఒక్కటి అమ్మ చూడాల్సిందేనా.
అమ్మ చదువు, కష్టపడి చదువుకున్నావు, బాగా సంపాదిస్తున్నావు.
అవును,
ఈ బండి ఎవరు ఇచ్చారు నీకు?
విపిఆర్ ఫౌండేషన్
విపిఆర్ ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చారు. విపిఆర్ ఫౌండేషన్ వాళ్ళకి thanks చెప్పావా?
చెప్పాను,
thanks చెప్పావు. ఆ బండి అయితే ఇచ్చారు. ఈ బండి మీద ఏంటంటే జీవనాధారం అనేది సాధిస్తా అతను సాగిస్తా ఉన్నాడు అనమాట. ఏదేమైనప్పటికీ కూడా ఏంటంటే ఇతను లైఫ్ అనేది ఏంటంటే చాలా కష్టతరం అయినప్పటికీ కూడా బాధపడకుండా ఇతను లైఫ్లో ఏంటంటే మూడు నాలుగు రకాలు పని చేసుకొని
నలుగురికి సహాయపడాలని నా కోరిక,
నువ్వు నలుగురికి సహాయపడాలని కోరిక. నీకు సహాయం చేసేవాళ్ళు ఎవరో లేరు, కానీ నువ్వు మాత్రం నలుగురికి సహాయం చేయాలనేది కోరిక.
చేయాలి కోరిక.
బా, చాలా గ్రేట్ నువ్వు ఏమైనా కానీ. అది చూసారా, నలుగురికి సహాయం చేయాలనేది ఇతని కోరిక. ఎక్కడ ఉంటావు నువ్వు?
మా ఇక్కడే కో పిఆర్ఆర్ కాలనీలో ఉంటాను ఉంటా
కోవూరు పిఆర్ఆర్ పెళ్ళకూరు కాలనీలో ఉంటావు, కోవూరు. ఇదే కాలేజీలో చదివావు.
చదివాను మూడేళ్ళు.
స్కూల్ ఏ ఏ స్కూల్లో చదివావు?
టిఎన్సి ఇంటర్ ఓపెన్ యూనివర్సిటీ చేశాను.
టీఎన్సీలో చదివావు. ఇంటర్ ఓపెన్ యూనివర్సిటీ చేసి తర్వాత డిగ్రీ అనేది చేసావు.
డిగ్రీ చేశాను.
డిగ్రీ పాస్ అయిపోయావు.
అది ఇక్కడ ఇంతకీ జాబ్ వచ్చిందా జాబ్ మేళలో? జాబ్ రాలేదు, ఇంకా పోలా.
లేదండి, ఇంకా పోలేదు.
నిన్ను తీసుకోపోయే వాళ్ళు ఎవరు లేరు, ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంకా రాలా.
ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంకా పోలేదు.
అది అందుకోసం కష్టంగా ఉందన్నమాట. అది ఇతని జీవితం అనేది ఏంటంటే నలుగురికి ఏంటంటే ఆదర్శం అనమాట. అది పది మందికి ఇంకా కూడా పది మందికి నువ్వు సహాయం చేసి
మనం మనం పుట్టినందుకు సమాజానికి ఏదో చేయాలి.
చేయాలి. అది చూసారా, చాలామంది ఏంటంటే ఈ యాభై రూపాయలు వంద రూపాయలు రెండు వందలు మందు తాగి ఖాళీగా తిరుగుతూ ఉన్నారు. కానీ ఇతను ఏంటంటే పాపం కాళ్ళు లేకపోయినా కానీ ఏంటంటే కాళ్ళు చేతులు ఉండే వాళ్ళంతా చిల్లర చిల్లరగా తిరుగుతున్నా కానీ కాళ్ళు లేకపోయినప్పటికీ కూడా పది మంది సమాజానికి సేవ చేయాలనేది భావన అనేది అది ఇది చాలా గ్రేట్ అనమాట. ఇది ఓకే.